నమస్తే అండి, నేను rajak. జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు గత కొన్ని రోజులుగా వైరల్ ఫీవర్తో ఇబ్బంది పడుతున్న విషయం తెలిసిందే. సో pawan kalyan గారే కాదు, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇలాంటి టైంలో pawan kalyan గారు ఎవ్రీ ఇయర్ కూడా గణపతి చతుర్థి ఏదైతే వినాయక చవితి చక్కగా జరుపుకుంటారనమాట పార్టీ ఆఫీస్లో. అయితే ఈ సంవత్సరం జరుపుకోరని చెప్పేసి కొన్ని అప్డేట్స్ కారణంగా మనం కూడా చెప్పడం జరిగింది. అయితే ఏంటంటే pawan kalyan గారు పార్టిసిపేట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఏంటంటే ఏపీసీఎం రిలీఫ్ ఫండ్కి తను ఇస్తానన్నటువంటి కోటి రూపాయలు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించినటువంటి జనసేన పార్టీ అఫీషియల్గా చెప్పడం అయితే జరుగుతుంది. సో వాళ్ళు ఏం చెప్తున్నారు దానికి సంబంధించి అప్డేట్ చూద్దాం. జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో సంప్రదాయబద్ధంగా వినాయక చవితి పూజలు. మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో వినాయక చవితి పూజలు సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. మట్టి గణపతి ప్రతిమను ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు పూజలు చేశారు. విఘ్నాలు లేకుండా రాష్ట్రాభివృద్ధికి దైవం ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. విఘ్నేశ్వరుడి కరుణా కటాక్షాలతో ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో గడపాలని, విజయాలు సిద్ధించాలని అభిలాషించారు. ఈ కార్యక్రమంలో పార్టీ శాసన మండలి సభ్యులు శ్రీ పిడుగు హరిప్రసాద్, పార్టీ కార్యక్రమాల నిర్వహణ కమిటీ కన్వీనర్ శ్రీ కళ్యాణం శివ శ్రీనివాస్, చేనేత వికాస విభాగం చైర్మన్ శ్రీ చిల్లపల్లి శ్రీనివాసరావు వీరంతా కూడా తదితరులు పాల్గొన్నారని చెప్పేసి జనసేన పార్టీ అయితే అఫీషియల్గా రిలీజ్ చేయడం జరిగింది. సో pawan kalyan గారి ఫోటోలు కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది అనమాట. సో మొత్తానికి అయితే ఈ వినాయక చవితి ఉత్సవాల్లో జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు తన ఆరోగ్యం బాగోకపోయినప్పటికీ కూడా పాల్గొనడం అయితే జరిగిందనమాట.